హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఇవాళ ఒక కొత్త డిష్తో మీ ముందుకు వచ్చానండి. పొటాటో ఆనియన్ పకోడీ అండి. చాలా టేస్టీగా ఉంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ ఊహించని రేంజ్లో టేస్ట్ ఉంది. వీడియో ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక కప్ శనగపిండి, ఒక స్పూన్ బియ్యం పిండి, కాస్త ఓమా, కరివేపాకు, కాస్త తినే సోడా, అలాగే కొన్ని ధనియాలు దంచిపోసానండి. కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు, ఒక స్పూను కారము, అలాగే పొటాటో సన్నగా పొడవుగా చీల్చుకొని ఇలా వేసుకోవాలండి. ఆనియన్స్ సన్నగా కట్ చేసినవి ఇలా నలిపేసి వేసుకోవాలి. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, ఇలా కాస్త చేయితో నలుపుతూ వేసుకోవాలి. అలాగే వేరుశనగలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలండి. ఎందుకంటే ఇందులో తడి ఉంటుంది కదా, ఆ తడితోనే పిండి తడిచిపోద్ది. ఒకవేళ తక్కువ పడితే కాస్త నీళ్ళు వేసుకోవచ్చండి. బాగా నీళ్ళు పోసి కలపకూడదు, క్రిస్పీగా రాదు. పొడి పొడిగానే ఉండాలి. ఇలా చేసి పకోడీలు వేసుకోవాలండి. ఈ డిష్ మా తమ్ముడు చెప్పాడండి, ఇలా చేయక్క వీడియో పెడితే తెలియని వారు చేసుకుంటారు. మంచిర్యాలలో చాలా ఫేమస్ అటండి. ఒక బండి మీద ఈ పకోడీలు వేస్తారంట. చాలా గుంపులు గుంపులుగా జనం ఉంటుందంట అక్కడ. చాలా టేస్టీగా ఉంటాయట. నిజమేనండి, నేను చేశాను కదా, చాలా టేస్టీగా వచ్చాయి. దీనిపై కాస్త బ్లాక్ సాల్ట్ కానీ చాట్ మసాలా కానీ చల్లుకొని తింటే చాలా బాగుంటాయి. నేను ఇది ఫస్ట్ టైం కానీ చాలా ఇష్టంగా తిన్నారండి మా ఇంట్లో వారందరూ. ఇది అయింది కదా, ఇంకొక వాయి కూడా వేసుకుంటాను. ఈలోగా ఒక విషయం మాట్లాడాలండి. ఈరోజు మంచి మాట అనుకోండి, లేదంటే ఏమైనా అనుకోండి, కానీ చిన్నపిల్లల భవిష్యత్తుకైతే చాలా పనికొచ్చే మాట అండి. ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మాయి ఊకే మొబైల్ పట్టుకుంటుందండి. ఆమె ఏమైనా షార్ట్స్ చూస్తుందండి. ఆ షార్ట్స్లో కూడా సెక్సువల్ సీన్స్ అన్నీ చాలా గలీజ్గా పెడుతున్నారండి. అసలు చూస్తే పిల్లలు నేర్చుకోరా అండి? వాళ్ళకి ఏమైనా తెలుసా? వాళ్ళు స్కూల్కి వెళ్ళే వయసు. ఇలాంటి వీడియోస్ పెట్టకండి ప్లీజ్. డబ్బులు సంపాదించాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయండి. మంచి మంచి వీడియోస్ పెట్టండి, పిల్లలకు నాలెడ్జ్ వచ్చేటి పెట్టండి.
జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ పెట్టండి, పెద్దవారైనా పిల్లలైనా తెలుసుకుంటారు తెలియని వారు. కానీ ఇలాంటి వీడియోస్ పెట్టకండి ప్లీజ్. మొన్న అదేదో రోస్టెడ్ వీడియో అంట, చాలా డేంజర్ ఉందండి బాబు. మనం చేసే పని అయినా మాటలైనా మంచితనం నేర్చుకునేలాగా ఉండాలి కానీ చెడిపోయే విధంగా ఉండకూడదండి. ఎనీవే, వంట ఫినిష్ అయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.